Keeravani తండ్రి శివశక్తి దత్త 92 సంవత్సరాలు మంగళవారం నాడు కన్నుమూశారు. వృద్ధాప్య సమస్యలతో ఆయన నేటి ఉదయం తుది శ్వాస విడిచారు. ఆయన మరణం పట్ల టాలీవుడ్ సంతాపాన్ని వ్యక్తం చేస్తుంది. ఆయన ఈ వయసులోనూ సినిమాల కోసం పనిచేశారు, పాటలు రాశారు. చివరి క్షణం వరకు సినిమాల కోసం, సినిమాలే జీవితంగా బ్రతికాడు. ఇప్పుడు ఆయన మృతి పట్ల ఇండస్ట్రీ మొత్తం సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నారు. కీరవాణి తండ్రి తుదిశ్వాస విడిచారన్న వార్త ఇప్పుడు టాలీవుడ్ను కుదిపేస్తుంది. శివశక్తి దత్తా అసలు పేరు కోడూరి సుబ్బారావు. ఆయన ఎన్నో పాటలకు సాహిత్యాన్ని అందించారు. ఆయన మరెన్నో చిత్రాలకు కథలను, స్క్రీన్ ప్లేని అందించారు. మరీ ముఖ్యంగా కీరవాణి సంగీత సారథ్యంలో రాజమౌళి చిత్రాలకు ప్రత్యేక గీతాల్ని అందించారు. ప్రశాంత్ వర్మ హనుమాన్ చిత్రానికి సైతం శివశక్తి దత్త ప్రత్యేకంగా గీతాన్ని రచించాడు. మమతల తల్లి, మన్నేల తింటివిరా, సాహోరే బాహుబలి, అమ్మ అవని వంటి పాటలెన్నో ఆయన రచించారు. చంద్రహాస్ అనే సినిమాకు దర్శకుడిగానూ పనిచేశారు. నాగార్జున హీరోగా వచ్చిన జానకిరాముడు సినిమాకు రచయితగానూ పనిచేశారు. ఇక ఈయన వేసే పెయింటింగ్స్కి అందరూ ఫిదా అవ్వాల్సిందే. శివశక్తి మరణంతో కీరవాణి ఇంట్లో విషాదం నెలకొంది. ఈ దుర్ఘటనలో రాజమౌళి సైతం తన షూటింగ్కి గ్యాప్ ఇచ్చేలా ఉన్నారు. కీరవాణి, రాజమౌళి ఇలా అంతా కూడా ప్రస్తుతం MSMB 29 కోసం పనిచేస్తున్నారు. శివశక్తి దత్త తిరిగిరాని లోకాలకు వెళ్లడంతో కుటుంబ సభ్యులంతా కూడా తీవ్ర దుఃఖంలో మునిగిపోయి ఉన్నారు. ప్రస్తుతం కీరవాణి, టాలీవుడ్ ప్రముఖులంతా కూడా సంతాపాన్ని ప్రకటిస్తూ శివశక్తి దత్త ఆత్మకు శాంతి చేకూరాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.